ఈ రోజున Vangaveeti Radhababu గారి ప్రెస్ మీట్ చూస్తే మరొకసారి vangaveeti ranga గారి కుటుంబం 40 ఏళ్లుగా కుట్రలు కుతంత్రాలతో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లోకి రాధాబాబు గారు పడ్డాడేమో అని చెప్పని మనకు అర్థమవుతుంది. గతంలో 1996వ సంవత్సరంలో అనుకుంటాను, స్వర్గీయ Vangaveeti ranga గారి సతీమణి శ్రీమతి రత్నకుమారి గారిని కూడా ఇట్లాగే చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో ఇరుక్కుని వారు చంద్రబాబు మాటలు నమ్మి ఒకసారి మోసపోవటం జరిగింది. ఆ తదుపరి ఎన్నికల్లో రంగా గారి సతీమణి గారికి కనీసం టిక్కెట్ కూడా కేటాయించకుండా ఆ సీటుని బీజేపీకి పొత్తులో వదిలేసినటువంటి గనుడు, మోసగాడు ఈ చంద్రబాబు నాయుడు అనేది కూడా లోకం మర్చిపోలేదనేది కూడా ఇవాళ మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇవాళ ఆ రోజు రంగా గారి సతీమణిని పొలిటికల్గా ట్రాప్ చేస్తే ఇవాళ రాధాబాబును కూడా, అమాయకుడైనటువంటి రాధాబాబుని ట్రాప్ చేశాడనేది ఇవాళ మనకు అర్థమవుతుంది. రంగా గారి ఆశయాల్ని చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తాడు అని తమ్ముడు రాధాబాబు గారు చెప్పటం అనేది నిజంగా ఆయన తమ్ముడి యొక్క అమాయకత్వం ఈ రోజుకి మనకు అర్థమవుతుంది. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం మాత్రమే vangaveeti ranga గారి ఆశయం అంటే నిజంగా తమ్ముడిది అమాయకత్వం కాక ఇంకేముంటుంది అనేది కూడా అందరినీ కూడా రంగా గారి అభిమానులందరినీ కూడా ఒకసారి ఆలోచించమని చెప్తున్నాను. రంగా గారి ఆశయం ఏంటి? ప్రతి పేదవాడికి ప్రతి కష్టంలో అండగా ఉండటమే రంగా గారి ఆశయం. అలా కాకుండా ఇంకొక పట్టుమని 15 రోజులు కూడా అధికారం లేనటువంటి, అధికారం అంతమైపోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాడు వేల కొద్దీ అని చెప్పని రాధాబాబు గారు నమ్మటం చంద్రబాబుని, ఆయన ఒక రాజకీయాల్లోనే ఉన్నతుడిగా చెప్పటం అనేది ఇక్కడ బాధాకరమైన విషయం. చాలా బాధ వేసింది అందరికీ కూడా.
సింహం కడుపున పుట్టినటువంటి రాధాబాబు ఈ రకంగా ఒక క్రూరమైన నరరూప ఆలోచనలు కలిగినటువంటి కుట్రలతో బుర్రంతా కూడా కుట్రలమైనటువంటి చంద్రబాబు నాయుడు ట్రాప్లో అంటే నక్కకి కుందేలు దొరికినట్టుగా అయిపోయిందా అనేది ఇవాళ రంగా గారి అభిమానులందరూ కూడా బాధపడే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉన్నట్టు అందరూ కూడా. రాధాగారు బాబు గారు మాట్లాడుతూ సొంత తమ్ముడి కంటే ఎక్కువని చెప్పి జగన్ గారు నన్ను అవమానించారని చెప్పని వారు మాట్లాడారు. వాస్తవంగా రాధాబాబు గారిని జాయిన్ చేసిన రోజు లక్ష్మణులాగా రాముడు లక్ష్మణుని చూసుకున్నట్టుగా నా గుండెల్లో పెట్టుకు చూసుకుంటా అని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. రంగా గారి విగ్రహావిష్కరణకి నన్ను వెళ్ళొద్దని చెప్పని జగన్ గారు ఆంక్షలు పెట్టాడు అని చెప్పని రాధాబాబు గారు మాట్లాడారు. వాస్తవంగా జగన్ గారికి రాధాబాబు గారికి కూడా సన్నిహితంగా ఉన్నటువంటి కొడాలి నాని గారికి కానీ నాకు కానీ విషయాలన్నీ కూడా తెలుసు. వారితో కూడా చాలాసార్లు చర్చించడం జరిగింది. రంగా గారు నూటికి నూరు పాళ్ళు రాజకీయాలకు అతీతమైన వాడు. ఆయన యశస్సు, రంగా గారి యశస్సు రాజకీయాల కంటే కూడా ఉన్నతమైంది, రాజకీయాల కంటే కూడా శిఖరాంతమైనది. నూటికి నూరు పాళ్ళు నేను ఒప్పుకుంటాను రాధాబాబు గారు చెప్పే మాటతో. కానీ రంగా గారి విగ్రహాల ఆవిష్కరణకి వెళ్తాక ఏ రోజు కూడా జగన్ గారు అడ్డంకి చెప్పలేదు. కానీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన శాఖ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద పార్టీకి అధ్యక్షుడు జగన్ అయితే, యువ పార్టీకి అధ్యక్షుడు రాధాబాబు గారు. మరి వారు ఏదైనా నియోజకవర్గంలో ఎవరన్నా పిలవనండి, వారు వెళ్ళొచ్చు ఎట్టి పరిస్థితిలో రంగా గారి విగ్రహం ఆవిష్కరింప చేయటానికి. ఎందుకంటే ఆ మహనీయుడిని జన్మతా అదృష్టవంతుడు రాధాబాబు గారు, రంగా గారు కడుపున పుట్టడం అనేది. కాబట్టి ఖచ్చితంగా రంగా అభిమానులు ఏ పార్టీలో ఉన్నా రంగా గారి విగ్రహం ఏర్పాటు చేయటానికి ఆయన పిలవటం వారి ధర్మం, పిలుస్తారు, వెళ్ళటం ఈయన ధర్మం, వెళ్తారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ జగన్ గారికి చెప్పింది ఏంటంటే, సార్ మన రాష్ట్రానికి యువజన విభాగానికి అధ్యక్షుడు ఆయన వచ్చి పార్టీకి సంబంధం లేని వ్యక్తులు కానీ పార్టీకి వ్యతిరేకమైన వ్యక్తులు కానీ వారితో కలిసి వారి విగ్రహం ఓపెన్ చేసి వెళ్ళిపోతే కనుక కనీసం మన పార్టీ ఆఫీస్కి రావటం కానీ లేదా వచ్చి ఇక్కడ కార్యకర్తలతో, ఎందుకంటే వారు కూడా ఈ రాష్ట్రానికి యువజన విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి కార్యకర్తలందరూ కూడా రాధాబాబు మావాడు అని ఓన్ చేసుకుంటారు కాబట్టి ఆశిస్తారు, రాధాబాబు మన ఆఫీస్కి రావాలి, మా అందరితో కలవాలి, మాతో ఫోటోలు దిగాలి, మేమందరం ఆయనతో దిగాలి, ఆయన్ని కలవాలి, ఒక్కసారి షేక్ హ్యాండ్ ఇవ్వాలి రాధాబాబుకి అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రంగా అభిమానులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ అందరం గర్వంగా ఫీల్ అవుతాం, రంగా గారి కొడుకు మాతో ఉన్నాడు, మా పార్టీలో ఉన్నాడని చెప్పని. అటువంటి వాడిని ఒకసారి కలవాలని చెప్పని ఆశించడం తప్పు కాదు, అది నేరం కాదు. వారందరూ చెప్పింది ఏంటంటే రంగా గారి అబ్బాయి వచ్చినప్పుడు, రాధాబాబు వచ్చినప్పుడు ఒక్కసారి పార్టీ ఆఫీస్కి ఏ ఊరు వచ్చినా కూడా ఆయన విగ్రహం ఆవిష్కరించింటే ఆవిష్కరించుకొని, కానీ పార్టీ ఆఫీస్కి వచ్చి ఆ లోకల్గా ఉన్నటువంటి నియోజకవర్గ సమన్వయకర్త ద్వారా అందరినీ పార్టీ కేడర్ని కలుసుకుని వెళ్తే అందరం ఆనందపడతాం, ఒకసారి ఈ మాట రాధాబాబుకి చెప్పండి అని చెప్పని ఎక్కువ మంది జగన్ గారికి చెప్పడం వలన జగన్ గారు కూడా పిలిచి, రాధా అలా చేయటం కరెక్ట్ కాదు, ఒకసారి నువ్వు ఏ ఊరు వెళ్ళినా కూడా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిని కలువు, ఒకసారి వారితో కాసేపు కాఫీ తీసుకోవటం, ఆ పార్టీ ఆఫీస్కి వెళ్తాం, అందరితో ముచ్చటించడం, నువ్వు కూడా ఒక ఆకర్షణ కలిగినటువంటి నాయకుడి, జన్మతా నువ్వు రంగా గారి అబ్బాయి కాబట్టి నీ మీద అందరికీ మోజు ఉంటుంది కాబట్టి అందరూ నిన్ను ఓన్ చేసుకుంటారు పార్టీ తరఫున, కాబట్టి నువ్వు వెళ్ళపోతే అందరూ గాయపడతారు కాబట్టి ఒకసారి నువ్వు వెళ్ళమని చెప్పని ఆయన చెప్పాడు. మేము కూడా వారికి చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. కానీ దాన్ని మరి తమ్ముడు ఎందుకు చెప్తున్నాడో తెలియదు రాధాబాబు గారు. వారైతే జగన్ గారు మాత్రం ఏ రోజు కూడా రంగా గారి విగ్రహాల్ని నాకు చెప్పకుండానో లేకపోతే వెళ్ళకూడదని, రంగా గారి విగ్రహాలకి మీరు ఓపెన్ చేయడానికి వెళ్ళకూడదు, లేకపోతే నియోజకవర్గ సమన్వయకర్త పర్మిషన్ తీసుకుని వెళ్ళాలని మాత్రం ఆయన ఏ రోజు చెప్పలేదు. దానికి ప్రత్యక్షంగా మేమందరం కూడా సాక్షులుగా ఉన్నాం కాబట్టి అది కరెక్ట్ కాదనేది కూడా వారు చెప్పింది సత్యదూరమైంది అనేది రంగా గారి అభిమానులందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ప్రస్తుతం రంగా గారి మీద, జగన్ గారి మీద కూడా వారు ఒక మాట మాట్లాడుతూ చెప్పారు, ఎమ్మెల్యేలు కనీసం రేషన్ కార్డు కానీ కనీసం ఇళ్ల స్థలాలు కూడా ఇప్పించలేరు అని చెప్పని మాట్లాడారు. ఎమ్మెల్యేలకి విలువ లేని చోట నేను ఉండటం కూడా కరెక్ట్ కాదని నాకు అనిపించింది అని చెప్పని రాధాబాబు మాట్లాడారు. వాస్తవంగా చాలా మీటింగ్లో, ఇంటర్నల్ మీటింగ్స్లో కానీ కార్యకర్తలు అంటే మా ప్రధాన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలతో మాట్లాడేప్పుడు కానీ జగన్ గారు చెప్పింది ఏంటి, ఎప్పుడు ఒకటి చెప్తుంటారు, చంద్రబాబు నాయుడిది దుర్మార్గమైనటువంటి పాలన, రాక్షస పాలన, నక్కజిత్తుల పాలన, అమానవీయ పాలన, మానవత్వం లేనటువంటి పాలన ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు పాలన. ఈ పాలనలో సర్పంచ్ దగ్గర నుంచి సర్పంచ్కి కానీ, ఎంపీటీసీ మెంబర్కి కానీ, ఎంపీపీకి కానీ, జడ్పీటీసీకి కానీ, ఆఖరికి ఎమ్మెల్యే ఎంపీలకు కూడా తనకి గిట్టపోతే విలువ లేదు, విలువ ఇవ్వడు, విలువ ఇవ్వనివ్వడు. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ప్రకారం ఎన్నిక కాబడినటువంటి ఎమ్మెల్యేలను కూడా కనీసం అతను రేషన్ కార్డు కానీ ఒక స్థలం కానీ ఇప్పించనివ్వడు, విలువ ఇవ్వడు. మనం ఎమ్మెల్యేలుగా గెలవటం కంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావటం ద్వారానే ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున మనం సేవలు అందించగలం. కాబట్టి మీరు ఎమ్మెల్యే గెలవటం ముఖ్యం కాదు, ఈ రాష్ట్రంలో మెజారిటీ ఎమ్మెల్యేలు గెలవటం ద్వారానే మనం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం ద్వారా మాత్రమే ఈ రాష్ట్రానికి మేలు జరుగుద్దని చెప్పేది ఆయన ఎప్పుడూ చెప్తాడు. ఈ రోజుకి కూడా ఏ రోజు జరిగినా కూడా అంతకు మించి మీరు వేస్ట్, ఎమ్మెల్యేలు ఎవడో ఎందుకు పనికిరాడు, మొత్తం సర్వం నేనే అనేది ఎట్టి పరిస్థితిలో మాట్లాడిన సందర్భం ఒక్క దాఖలా కూడా లేదు. ఇవాళ.